యూపీలో చంగూర్ బాబా అనే ఒక లవ్ జిహాదీ ఫ్యాక్టరీ నడిపేటటువంటి ఒక దొంగ బయటపడ్డాడు. ఈ మధ్య సంచలనమైనటువంటి వార్త అది. బ్రాహ్మణ అమ్మాయికి ఒక రేటు, వైశ్య అమ్మాయికి ఒక రేటు, ఇలా వర్ణాలు కులాల ఆధారంగా రేట్లు పెట్టి ఆయా స్త్రీలను లోబరుచుకొని ట్రాప్ చేసి మతాలు మార్చి తమ అవసరాలు తీర్చుకునే విధంగా, తమ యొక్క మత వ్యాప్తి చేసుకునే విధంగా తీర్చిదిద్దుతున్నటువంటి ఒక ఫ్యాక్టరీ, జాంబీ ఫ్యాక్టరీ వీడిది. చంగూర్ బాబా యొక్క విషయాల్ని పోలీసులు తేల్చారు. ఇతనికి 200 కోట్ల రూపాయలు విదేశీయుల నుంచి డబ్బులు వస్తున్నట్లుగా కూడా తేలింది. ఖరీదైనటువంటి భవనంలో ఇతను ఉంటున్నాడు అని చెప్పేసి చెప్పారు, పోలీసులే చెప్పారు ఈ విషయాలన్నీ. అయితే తాజాగా మరికొన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఇతడి బారిన పడినటువంటి కొంతమంది మహిళలు తిరిగి హిందూ ధర్మంలోకి వస్తున్నారంట. ఆ వార్త ఒకసారి చూద్దాం. ఇస్లామిక్ మత మార్పిడి ద్వారా భారీ సంఖ్యలో హిందూ మహిళల్ని ఇస్లాంలోకి మారుస్తున్న చంగూర్ బాబా విషయంలో మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. చంగూర్ బాబా ద్వారా ఇస్లాం మతంలోకి వెళ్లిన కొంతమంది హిందూ మహిళలు తిరిగి హిందూ మతంలోకి వచ్చేశారు. అయితే ఇప్పుడు తమకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని వెల్లడించారు. ఓ మహిళ తన ఆవేదనను ఇలా పంచుకున్నారు. అబు అన్సారీ తనను తాను అమిత్ అని మాతో పరిచయం చేసుకున్నాడు. అతని కుటుంబం కూడా అచ్చు హిందూ కుటుంబంగానే నటించింది. మొదటిసారిగా 2019లో చంగూర్ బాబాను నేను కలిశాను. కేవలం అక్కడ మహిళలే ఉన్నారు. మా అందరికీ బ్రెయిన్ వాష్ చేశారు. చంగూర్ బాబా దాదాపుగా 5000 మత మార్పిళ్లు చేశాడని మా బలమైన నమ్మకం అని పేర్కొన్నారు. ఇక మరో మహిళ కూడా కీలక విషయాన్ని బయటపెట్టారు. మతం మారడానికి చాలా ప్రలోభాలకు గురి చేశారు. అందులో డబ్బు ప్రలోభం కూడా ఉంది. దీన్ని నమ్మి చాలామంది మహిళలు కూడా మతం మారారు. కానీ అందులో చాలామందికి ఇంకా డబ్బే ముట్టలేదు. మతం మారిన తర్వాత నన్ను ఓ ముస్లిం వ్యక్తి బలవంతంగా పెళ్లి చేసుకున్నారు. 2047 నాటికి భారత్ను ఇస్లామిక్ కంట్రీగా మార్చాలన్న లక్ష్యంతో వీరంతా ఉన్నారు అని ఆ మహిళ పేర్కొన్నారు. ఇక విశ్వ హిందూ రక్షా పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షులు గోపాల్ రాయ్ దీనిపైన స్పందించారు. ఇటీవల తిరిగి హిందూ ధర్మంలోకి వచ్చేసినటువంటి మహిళలకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని, స్పీడ్ పోస్ట్ లెటర్ల ద్వారా కూడా హత్య చేస్తామన్న బెదిరింపులు వస్తున్నాయని పేర్కొన్నారు. తాము ఫిర్యాదు చేయడానికి వెళ్ళినా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. అయితే జమాలుద్దీన్కి సంబంధించిన కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా మరో కీలక విషయం కూడా వెలుగులోకి వచ్చింది. మౌలానా చంగూర్ దాదాపుగా 1500 మందికి పైగా హిందూ మహిళల్ని ఇస్లాంలోకి మార్చేశాడు. ముఖ్యంగా యూపీ, మహారాష్ట్రలో భారీ సంఖ్యలో మత మార్పిడులు చేశాడు. యూపీలోని బలరాంపూర్కి రాక మునుపు మహారాష్ట్ర, దుబాయ్లో ఈ నెట్వర్క్ను నడిపించాడని చెప్పేసి పోలీసుల విచారణలో తేలింది. గల్ఫ్ దేశాల్లో కూడా భారీ సంఖ్యలోనే మత మార్పిడులు చేశాడు. దీనికి అవసరమైనటువంటి డబ్బులు కూడా జమాలుద్దీన్కి అందాయి. హిందూ మహిళల్ని రకరకాలుగా ప్రలోభాలకు గురి చేసి మతం మార్చాడు. దీని ద్వారా ఇస్లాం జనాభా పెరుగుతుందని భావించాడు. అందుకే వారిని ప్రలోభపెట్టి ప్రేరేపించి ఇస్లాంలోకి తీసుకున్నాడు. దీనికి సంబంధించిన అనేక ప్రదేశాల్లో కార్యక్రమాలు కూడా చేశాడు. ఈ మత మార్పిడికి ఆయన కుటుంబీకులు, సన్నిహితులు, బంధువులు అందరూ కూడా తలో చేయి వేశారు. దుబాయ్లో కూడా జమాలుద్దీన్ నెట్వర్క్ ఉంది. ముంబైలోని ఓ దర్గా బయట ఉంగరాలు తాయెత్తులు అమ్ముతున్నటువంటి సమయంలో అంతర్జాతీయ ఇస్లామిక్ మత మార్పిడి సిండికేట్లో భాగమయ్యాడు. బలరాంపూర్కి రాక మునుపు మౌలానా చాంగూర్ మహారాష్ట్ర, దుబాయ్లో విపరీతంగా మత మార్పిడి చేశాడు. యూపీలోని బలరాంపూర్కి వచ్చిన తర్వాత చుట్టుపక్కల జిల్లాల్లో అక్రమ మత మార్పిడి నెట్వర్క్ను విస్తరించాడు. దీనికి సంబంధించిన వార్తలు అప్పట్లోనే మీడియాలో వచ్చాయి. మత మార్పిడి చేయడం ద్వారా వచ్చే డబ్బుతోనే ఈ నెట్వర్క్ని బలంగా నడిపించాడు. ఇస్లాంలోకి ఆకర్షించడానికి జమాలుద్దీన్ రకరకాల ప్రలోభాలతో పాటుగా వివిధ రకాల కార్యక్రమాలు కూడా నిర్వహించాడు. 2 ఏళ్ల క్రితం అజంగఢ్లో అతని బంధువులపై కూడా కేసులు నమోదయ్యాయి. అంతేకాకుండా దాదాపుగా 3 నుంచి 4 వేల మంది హిందువులను టార్గెట్ చేసుకున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. అంతేకాకుండా కేవలం 1500 మంది హిందూ మహిళల్నే ఇందులో మతం మార్చినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఎస్టీఎఫ్ పోలీసులు గట్టి ఆధారాలని సేకరించి పెట్టుకున్నారు. వీటి ఆధారంగానే దర్యాప్తును కూడా చేస్తున్నారు.